నెల్లూరు రూరల్‌లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి 6 పిఏసిఎస్ సొసైటీలకు తాజాగా ఎన్నికైన 12 మంది చైర్మన్లకు శాలువా కప్పి సన్మానం చేశారు. తదనంతరం నియోజకవర్గానికి చెందిన 24 మందికి 20,81,000 విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన 14 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 150 మందికి 1 కోటి 90 లక్షల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించామని, సీఎం నారా చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అందకపోయినా ప్రస్తుత ప్రభుత్వంలో విస్తృతంగా సీఎం రిలీఫ్ ఫండ్ అందుతుందని అన్నారు. చంద్రబాబు లాంటి మంచి ముఖ్యమంత్రికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 24 మందికి 20,81,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికైతే ఆరోగ్యం బాగలేకుండా ఉన్నదో, ఆర్థిక స్తోమత లేక బయట చూపించలేక ఉన్న పరిస్థితుల్లో వారందరికి కూడా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో, ఒక పెద్ద కొడుకుగా మీ అందరిని కూడా ఆదుకుంటానని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందరికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం కాలంలోనే, ఈ సంవత్సరం 2 నెలల కాలంలోనే ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు 150 మందికి 1,90,31,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ ఆరోగ్యం గురించి ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా ఇచ్చిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుండా ఉంటే, ఆర్థిక స్తోమత లేనప్పుడు వారు ఎంత కలత చెందుతారో, ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అటు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా గమనించి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్తోమత లేని వారికి అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ ఒక సంజీవనిలాగా ఇది అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఆరోగ్యం బాగలేని వారికి ఏదైతే సీఎం గారు ఇస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇది మీ అందరి ఆశీస్సులు ఉండాలా, మీరు గుర్తు పెట్టుకోవాలా. గతంలో ఎప్పుడూ లేదు ఈ విధంగా ఒక సంవత్సరం కాలంలోనే ఒక నెల్లూరు రూరల్ కాదు, రాష్ట్రంలో కానీ మిగతా నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే సంఘటన మనందరం కూడా చూస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ద్వారా అప్లై చేసుకున్న వారందరూ కూడా ఇస్తున్నాం. దాదాపు 150 మందికి 1,90,00,000 రూపాయలు ఈరోజు దాకా ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో కూడా త్వరలో వస్తే వల్లూరు అభయ్ కుమార్ రెడ్డి గారిని చైర్పర్సన్గా, చేకల సుబ్బరామయ్య గారిని, రాచూరు రమేష్ యాదవ్ గారిని డైరెక్టర్గా నియమించడం జరిగింది. వారందరినీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు వారందరినీ కూడా అభినందించడం జరిగింది. ఎవరైతే ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా నియమింపబడ్డారో, డైరెక్టర్గా నియమింపబడ్డారో వారందరూ కూడా సూచన చేస్తున్నాం. రావాల్సిన రుణాలు సక్రమంగా రైతులకు అందే విధంగా మిగతా సొసైటీల ద్వారా ఏమేమి లబ్ధి చేకూరుతుందో ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీకు మీ మీద ఒక నమ్మకంతో అవకాశం దొరికింది. కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించాలని, ఎక్కడ అవినీతికి తావు లేకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలని కష్టపడుతున్నారో అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడి ప్రభుత్వానికి, ఇది మంచి ప్రభుత్వం, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని మీరు ప్రజల్లోకి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు చేస్తున్నారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ దాని ద్వారా ఇంకా సొసైటీల ద్వారా ఇంకా ఏమేమి ప్రజలకు ఎంత చేయగలమో అన్నీ కూడా చేయాలని మీ అందరూ కూడా సూచన చేస్తూ మీ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ దీని గురించి ఇచ్చినారో ఆరోగ్య సంబంధించి ఇంత పెద్ద ఎత్తున మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు నియమించినందుకు అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్ష